Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో పార్వతి ఉగ్రరూపం చూపిస్తుంది. గుడిలో అప్పటికే గొడవ పడుతున్న వాళ్ళని సైలెంట్ అయ్యేలా చేస్తుంది. ఫ్రాడ్ పెళ్లివాళ్ల భరతం పడుతుంది. ఈ దెబ్బతో పల్లవి సైలెంట్ అయిపోతుంది. ఏదో కవర్ చేద్దామని చూసినా పల్లవికి కూడా గట్టిగానే పడ్డాయి. ఇక రాజేంద్ర అవని మాటలకి ఒప్పుకొని కూతురిని భరత్కి ఇచ్చి పార్వతి పెళ్లి చేస్తుంది. ఇక ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం రండి. ఇంటింటి రామాయణం సీరియల్ August పదహారు ఎపిసోడ్లో అటు రాజేంద్ర ఇటు అవని తమ్ముళ్ళు ఇలా ఎవరు చెప్పినా కూడా అక్షయ్ మాట వినడు. ప్రణతి పెళ్లి ఈ పెళ్లికొడుకుతోనే జరిపిస్తానని మొండిపట్టుపడతాడు. దీంతో మీ తెలివితేటలన్నీ ఏమైపోయాయండి? ఎవరు చెప్పినా అర్థం చేసుకోకుండా మరీ ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారేంటి? వాళ్ళెవరో ఎలాంటివాళ్ళో ఏమైనా తెలుసా మీకు అని అవని ఫైర్ అవుతుంది. నా దృష్టిలో మా అమ్మ దృష్టిలో నువ్వే కరెక్ట్ కానప్పుడు నువ్వు చెప్పడమేంటి నాకు? నువ్వు మంచివాళ్లంటే మంచివాళ్లని చెడ్డవాళ్లంటే చెడ్డవాళ్లని నమ్మడానికి నేనేమైనా పిచ్చోడిల్లా కనిపిస్తున్నానా నీకు? ఎవ్వరు చెప్పినా ఏం చెప్పినా ఈ పెళ్లి ఆగదు. పంతులుగారు తాళి కట్టించండి అని అక్షయ్ అంటాడు. దీంతో అక్షయ్ని తమ్ముళ్ళిద్దరూ ఆపుతారు. ఇంతలో ఆపండి అంటూ పార్వతి ఎంట్రీ ఇస్తుంది. అమ్మా, నేను నీకిచ్చిన మాట ప్రకారం నీకు నచ్చిన అబ్బాయికిచ్చి ప్రణతికి పెళ్లి చేయాలనుకుంటే నానా, తమ్ముళ్ళు, అవని అందరూ అడ్డుపడుతున్నారు. ప్రణతి కూడా చెప్తే అసలు అర్థం చేసుకోవడం లేదమ్మా, చూడు అని అక్షయ్ చెబుతాడు. కరెక్ట్ టైంకి వచ్చారు వదినగారు. మాలాంటి మంచి సంబంధం దొరకడం మీ కూతురి అదృష్టం. అది మీ వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. మీరైనా మీ వాళ్ళకి చెప్పండి అంటూ పెళ్లికొడుకు తల్లి పార్వతితో అంటుంది. ఈ మాట వినగానే లాగి ఒక్కటి పీకుతుంది పార్వతి. ఇది చూసి పల్లవితో సహా అందరూ ఉలిక్కిపడతారు. మా అమ్మని కొడుతున్నారేంటి అత్తయ్యా అని పెళ్లికొడుకు అంటాడు. నోరుము ఎవర్రా నీకు అత్తయ్యా అని పార్వతి ఫైర్ అవుతుంది. ఏంటండి మీ వాళ్ళని కంట్రోల్ చేసుకోవడం చేతకాక మామీద చేయ చేసుకుంటారేంటి మాలాంటి పెద్ద మనుషుల్ని అంటూ పెళ్లికొడుకు తండ్రి యాక్ట్ చేస్తాడు. నోరుమొయ్యి, ఎక్కువ మాట్లాడారంటే మిమ్మల్ని ఇక్కడే గొయ్యి తీసి పాతేస్తాను. వీళ్ళు మంచివాళ్లు పద్ధతిగలవాళ్లు అనుకున్నారా? కాని వీళ్ళు అంటూ వాళ్ల బండారం మొత్తం పార్వతి బయటపెడుతుంది. వీళ్ల గురించి నిజం తెలిసిపోయింది కాబట్టి అత్తయ్య నామీద రివర్స్ కాకముందే కవర్ చేసుకోవాలి అని పల్లవి అనుకుంటుంది. వెంటనే పెళ్లికొడుకుని నాలుగు వాయించేసి చీనువ్వు ఇలాంటి దగుల్బాజీ వెధవ్వని అసలు అనుకోలేదు.
నువ్వు ఇలా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా ఇడియట్ అంటూ పల్లవి నటిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు అత్తయ్యా అంటుంది. ఈ సంబంధం చూసింది మీ నాన్నే కదమ్మా. నా కూతురి జీవితం నాశనమైపోయి ఉండేది. ఎవరు ఎలాంటివాళ్ళో తెలుసుకోవాల్సిన బాధ్యత మీ నాన్నకీ లేదా అంటూ పార్వతి ఫైరవుతుంది. మా డాడ్ని అంటారేంటి అత్తయ్యా? మీరు అప్పటికప్పుడే అర్జెంటుగా పెళ్లి సంబంధం చూడమని చెప్పారు. మంచి చెడ్డ చూసుకోవడానికైనా తెలుసుకోవడానికైనా టైం ఉండాలి కదా. టైం లేనప్పుడు మా డాడీ మాత్రం ఏం చేస్తారు అని పల్లవి రివర్స్ అవుతుంది. ఒక విధంగా నింద పడితే పడింది, కాని పోలీసులు భరత్ని అరెస్ట్ చేయడం మంచిదే అయింది అత్తయ్య. భరత్ని విడిపించడానికి పోలీస్ స్టేషన్కి వెళ్లబట్టే వీళ్లు ఫ్రాడ్ అని తెలిసింది. అత్తయ్యగారిని తీసుకెళ్లి వీళ్ల నిజస్వరూపం ఏంటో తెలుసుకునేలా చేశాను. లేకపోతే ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించండి అని అవని అంటుంది. ఇంతలో పోలీసులు ఎంట్రీ ఇస్తారు. ఈ ఫ్రాడ్ ఫ్యామిలీ కోసం రెండేళ్లుగా మా పోలీసులు వెతుకుతున్నారు. వీళ్ళిక్కడున్నారని సమాచారం ఇచ్చినందుకు thanks అవనిగారు. కానిస్టేబుల్స్ వాళ్ళని లాక్కొనిరండి అని పెళ్లివాళ్లని తీసుకుని పోలీసులు వెళ్ళిపోతారు. ఇంతలో రాజేంద్ర పెళ్లి విషయం కదలేస్తాడు. పార్వతి, మీరు అనుకున్నట్లుగా భరత్ తప్పేం లేదని తెలిసింది. మన అమ్మాయికి కూడా పెద్ద ప్రమాదం తప్పింది. మనందరం ఈ గుడిలో పెళ్లిపీటల వరకు వచ్చాం కాబట్టి ఆ దేవుడి సమక్షంలోనే ప్రణతి భరత్ల పెళ్లి జరిపించడం మంచిది అంటాడు రాజేంద్ర. అవునమ్మా, చెల్లి పెళ్లి చేసేద్దామమ్మా. ఇంకేంటమ్మా ఆలోచిస్తున్నావ్ అంటూ కమల్ శ్రీకర్ చెబుతారు. అమ్మా ఒప్పుకున్నా ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. అసలు అమ్మ ఒప్పుకుంటుందని ఎలా అనుకుంటున్నారు మీరు అని అక్షయ్ ఎగురుతాడు. రేయ్, మీ అమ్మ చూసిన సంబంధం ఎలాంటిదో తెలిసిన తర్వాత కూడా ఈ పెళ్లికి ఒప్పుకోను అంటున్నావా అని రాజేంద్ర అంటాడు. ఆ సంబంధం ఫ్రాడ్ అని తెలిసింది కాబట్టి మరో సంబంధం చూసి చేస్తాం తప్ప ఈ భరత్కి ఇచ్చి చేయడం నాకు ఇష్టం లేదు అని అక్షయ్ అంటాడు. అత్తయ్యగారికి ఇష్టం లేదు కాబట్టి సరే అనకుండా సైలెంట్గా ఉన్నారు. అత్తయ్యగారికి బావగారికి ఇష్టం లేనట్లే ప్రణతికి భరత్కి పెళ్లి జరగడం నాకు కూడా ఇష్టం లేదు అని పల్లవి అంటుంది. నాకు కూడా ఇష్టం లేదని శ్రేయ కూడా మాట కలుపుతుంది. మీ ఇద్దరి ఇష్టాల సంగతి ఎవరికీ అవసరం లేదు అని కమల్ సెటైర్ వేస్తాడు. అవసరం లేకపోవడమేంటి? మా అభిప్రాయాల్ని గౌరవించరా మీరు? మాకు మా మాటకి రెస్పెక్ట్ లేదా అని పల్లవి, శ్రేయ అరుస్తారు. అందరికీ నచ్చే విధంగా మాట్లాడితే రెస్పెక్టు ఉండేది. నోటికొచ్చినట్లు మాట్లాడారంటే అసలు గౌరవమే లేకుండా పోతుంది అని శ్రీకర్ అంటాడు. అత్తయ్యా, గతంలో ఒకర్ని నమ్మి మోసపోయినందుకు ప్రణతి ఎన్ని బాధలు పడిందో మీకు తెలుసు. ఇప్పుడు కూడా తను ప్రేమించిన వాడితో కాకుండా మరొకరితో పెళ్లి చేయాలని చూస్తే తను ఎంత బాధపడుతుందో, తన మానసిక పరిస్థితి ఎలా మారిపోతుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్యని అవని అంటుంది. నువ్వు మా అమ్మ మనసు మార్చే ప్రయత్నాలు చేయక్కర్లేదు. ప్రణతిని నీ తమ్ముడికి ఇచ్చి చేసే ప్రసక్తే లేదు అని అక్షయ్ ఫైర్ అవుతాడు. రే, ఇది నా కూతురి పెళ్లి విషయం, మీ అందరి నిర్ణయాలు సలహాలు నాకు అనవసరం. కన్నతల్లిగా పార్వతి తీసుకున్న నిర్ణయాన్నే నేను గౌరవిస్తాను. మిగతావాళ్లు ఎవ్వరూ మాట్లాడాల్సిన అవసరం లేదు. పార్వతి, వాళ్ళు మంచివాళ్లు అనుకుని పెళ్లి చేయాలనుకున్నావ్. పెళ్లి అయిపోయిన తరువాత వాళ్ల గురించి తెలుసుంటే ఏమయ్యుండేదో ఒక్కసారి ఆలోచించు. నువ్వు నాకు తెలీకుండా మన అమ్మాయి పెళ్లి చేయాలనుకున్నావ్. నువ్వు చేసినట్లే నీకు తెలీకుండా నేను కూడా అమ్మాయి పెళ్లి చేసుంటే ఏం చేసుండేదానివి? మన మధ్య ఎన్ని మనస్పర్ధలు, సమస్యలు, గొడవలు ఉన్నప్పటికీ కన్నతల్లి మనసుని బాధపెట్టకూడదని నీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నాకు నీమీద గౌరవముంది కాబట్టే నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. నామీద కూడా నీకు గౌరవం ఉందనుకుంటే నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటాడు రాజేంద్ర. దీంతో పంతులుగారు ముహూర్తానికి ఇంకా ఎంత టైం ఉందని పార్వతి అడుగుతుంది. ఇంకా పది నిమిషాలు టైం ఉందమ్మా అంటారు పంతులు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అని పార్వతి చెబుతుంది. ఈ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మా అంటూ అక్షయ్ అరుస్తాడు. ఊ, ఎవ్వరూ ఏం మాట్లాడకండి అని పార్వతి చెబుతుంది. దీంతో అక్షయ్, పల్లవి, శ్రేయ వెళ్ళిపోతారు. పార్వతి దగ్గరుండి మరీ భరత్, ప్రణతిల పెళ్లి జరిపిస్తుంది. ఇక పార్వతీ ఇంటికి రాగానే పల్లవి పంచాయతీ షురూ చేస్తుంది. మీరు ఇలా చేస్తారని మేము అనుకోలేదు అత్తయ్యా. ప్రణతికి చూసిన సంబంధం మంచిది కాదు అన్న విషయం ప్రణతి మెడలో తాళిపడకముందే తెలియడం మంచిదే అయింది. కాని అవని మావయ్యగారు ఏదో చెప్పగానే మీరు ప్రణతి, భరత్ల పెళ్లి చేయడం ఏంటి అత్తయ్యా? ప్రణతిని ఆ వేస్టుగాడికి ఇచ్చి పెళ్లి చేయనని మీరే అన్నారు. అలా అన్నా మీరే వాడికి ఇచ్చి పెళ్లి చేయడమేంటి అత్తయ్యా అని పల్లవి ప్రశ్నిస్తుంది. ఆస్తుల కోసం అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఒక ఫ్రాడ్గాడ్ని మంచివాడనుకుని అమ్మ నమ్మింది. కాని నా చెల్లెలు ప్రణతి భరత్ ఎలాంటివాడో తెలుసుకుని ప్రేమించింది. అమ్మ భరత్ని అర్థం చేసుకుంది అనుకోవచ్చు కదా అంటాడు కమల్.
అత్తయ్య వాళ్ళని అర్థం చేసుకుని పెళ్లి చేయలేదు. ప్రణతికి చూసిన సంబంధం మంచిది కాదన్నా షాక్ నుంచి తేరుకోలేక ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయ్యారు. మీ వదినకి మావయ్యగారికి సమాధానం చెప్పలేని కన్ఫ్యూజన్లో వాళ్ల పెళ్లి చేసిందే తప్ప ఇష్టపడేం చేయలేదు. ఇష్టపడే చేశానని ఒక్కమాట అత్తయ్యగారితో చెప్పించండి అని శ్రేయ అంటుంది. మా అమ్మ ఇష్టపడి చేసిందో ఇష్టంలేక చేసిందో నీకు అవసరమా ఇప్పుడు అని శ్రీకర్ అంటాడు. అవసరం లేకపోవడమేంటి, నేను నీ ఫ్యామిలీలో మనిషిని కాదా, ఫ్యామిలీ విషయాలు ఏం మాట్లాడకూడదా అని శ్రేయ అంటుంది. ఫ్యామిలీ విషయాలు మాట్లాడాలనుకుంటే పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా మాట్లాడటం నేర్చుకో, అంతేకాని నీ ఇష్టానికి వాగొద్దు అని శ్రీకర్ అంటాడు. ఏం మాట్లాడరేంటి అత్తయ్యా, ఆ రోజు మీరు అంత గొడవ చేసింది, సంబంధం చూసింది ప్రణతి భరత్ల పెళ్లి జరగకూడదనే కదా. మీ నిర్ణయాన్ని మార్చుకోనని చెప్పిన మీరు అక్కడ వాళ్లకి ఎలా పెళ్లి చేశారు అత్తయ్యా? మీరు అక్కడ సైలెంట్ అయిపోయారు కాబట్టి నేనేం చేయలేకపోయాను. మీరు ఒక్క మాట చెప్పి ఉంటే భరత్ ప్రణతి మెడలో తాళి కట్టకుండా నేను ఆపి ఉండేదాన్ని అని పల్లవి అంటుంది. నువ్వు అలా చేసుంటే నేను ఏం చేసుండేవాడ్నో నువ్వు అక్కడే చూసుండేదానివి అని కమల్ అంటాడు. ఏంటమ్మా ఇది, నువ్వు వాళ్ళ పెళ్లి చేయాలనుకున్నప్పుడు వాళ్ళిద్దరి పెళ్లి జరగకూడదని నాతో ఎందుకు చెప్పావ్? వాళ్ళ పెళ్లి జరగకూడదని చెప్పి నాతో మాట ఎందుకు తీసుకున్నావ్? అందుకోసం ఏడ్చావ్, బాధపడ్డావ్, అంత పెద్ద గొడవ చేశావ్. అంత ఇష్టం లేని దానివి నాన్న ఏదో రెండు మాటలు చెప్పేసరికి ఎందుకు మారిపోయావ్? నీకు ఇష్టంలేని పెళ్లి ఎందుకు చేశావ్ అని అక్షయ్ ఫైర్ అవుతాడు. నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నా చెల్లెలికి కూడా అబద్ధం చెప్పి గుడికి తీసుకువస్తే నువ్వు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి నన్ను ఫూల్ని చేశావ్ అంటాడు అక్షయ్. చెల్లిని ప్రేమించివాడికి ఇచ్చి పెళ్లి చేసి అమ్మ మంచి పనే చేసింది కదా అన్నయ్యా అంటాడు శ్రీకర్. ఏంట్రా మంచి? ప్రణతి ప్రేమించింది పనిపాటా లేని వేస్ట్ ఫెలోని. అసలు అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు మీరు అని అక్షయ్ అంటాడు. నేను నీ అంత తెలివైనవాణ్ణి కాదు, కాని నేను నిన్ను ఒక్కమాట అడుగుతాను, సమాధానం చెప్పు అన్నయ్యా. ఈ ప్రపంచంలో ఇల్లు లేనివాళ్లు, ఉద్యోగం లేనివాళ్లు కోట్లమంది ఉన్నారు. వాళ్ళందరూ వేస్ట్ ఫెలోసేనా? వాళ్ళెవరికి బతికే హక్కు లేదా అని శ్రీకర్ అడుగుతాడు. నువ్వేదో తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? పిచ్చిపిచ్చిగా నాతో వాదించకు, నోరు ముయ్ అని అక్షయ్ అంటాడు. ఆవేశపడటం తప్ప మంచిగా ఆలోచించడం రాదు ఈ మనిషికి అని కమల్ మనసులో తిట్టుకుంటాడు. ఎందుకిలా చేసరని ఎవ్వరు అడిగినా ఏం సమాధానం చెప్పరేంటి అత్తయ్యా అని పల్లవి ఫైర్ అవుతుంది. చివరి నిమిషం వరకు జరగకూడదనే కోరుకున్నాను, అయినా కూడా వాళ్ళ పెళ్లి జరిగిందంటే వాళ్ళకి రాసిపెట్టి ఉందేమో.
చేతిరాతని చెరిపేసుకోగలం, కానీ వాళ్ల తలరాతని మార్చలేం కదా అని పార్వతి అంటుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.